సారీ అండి ఇంత అడావిడ్గా పిలిచాను ఏం లేదండి నాన్నగారు పదకొండో రోజు అయ్యే ముందు ఆయన చేయాల్సిన కొన్ని పనులు చేద్దామని పిలిచాను సరే అండి మీ గురించి డైరీలో రాసుకున్నారండి ఇంత సిన్సియర్ గుంటూ ఎప్పుడు తన వెంటే తిరుగుతూ కూడా ఏం ఆశించలేదు తిరుగుతాయా అని ఆయన మీకు ఏదో చేయాలని ఎప్పుడు ఫీల్ అవుతుండేవారంట అమ్మ కూడా అలానే చెప్పింది అలీ సార్ తీసుకోండి ఏంటి డబ్బు రెండు కోట్లు ఎవరికే మీకు ఎందుకు నాన్నగారి కోసం స్వార్థమే చిటపటేనా శ్మశాన నాన్నగారు మీకు నాలుగు కోట్లు ఏమన్నారండి కానీ ఇప్పుడు క్యాష్ అవ్వలేదు ఇంకో పది రోజుల్లో మీ డబ్బు మీకు పంపిస్తాను మీరు హ్యాపీగా ఉండండి నేను ఇలా ఇచ్చిన విషయం ఎవరికి తెలియనివ్వండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలిస్తే మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి చి ఎవరికి తెలియనినయ్యా నువ్వు చల్లగా ఉండాలి బాబు చల్లగా ఉండాలి ఆ ధనుంజయికి నీకు అస్సలు పోలికలేదు బాబు మహానుభావుడు పడుకుని కుట్టుకోండి సంజీవయ్య అమర్ రాయే సంజయవయ్య అమర్ రాయే మనం అడిగితే ఓటేస్తాడు ప్రాణమేస్తాడు ఎవరికి చెప్పడుగా ప్రాణం పోయిన చెప్పడు వర్కౌట్ అవుతుందా హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు

డిప్యూటీ సీఎం గారు హోమ్ మినిస్టర్ గారు మా నాన్నగారు ఇచ్చిన పోస్టులది అందుకే అలా పిలిచాను కావాలంటే ఇంక రెండు మూడు సార్లు కూడా పిలుస్తాను ఎందుకంటే రేపు ధను సీఎం అయిన తర్వాత నీకు ఈ పదవులు ఉండవు కదా పదవుల గురించి వదిలేండి సార్ ఆ ధనుకి ఎవరు ఎదురు వచ్చినా వాడు వదులుడు మీరు జైలుకెళ్ళే అవకాశం కూడా ఉంది ఇది ఫ్యాక్ట్ నాకు మీ మీద అభిమానం ఉందండి దానికన్నా ఎక్కువ నాన్నగారి మీద గౌరవం మీరు నాకు పని చేయాలి మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో పని చేయించారు తీసుకోండి పర్లేదు తీసుకోండి ఒకసారి వెళ్ళి చూసుకోండి కూర్చోండి మీ పదవుల మీది ఈ అపార్ట్మెంట్ మీది చెప్పండి ఏంటమ్మా ఈ వర్షంలో ఈ రాత్రిపూట ఏంటి రండి లోపల రండి కూర్చోండి కూర్చోరా ఏంటమ్మా మనవాడు ఏ తెల్లపిల్లతో వ్యవహారం నడిపి పెళ్లి దాకా వచ్చాడా మరి ఏంటి సమస్య పెద్దయినా మీరు నాకు మాటివ్వాలి మాట తప్పకూడదు రాజమ్మా బిడ్డలా చూసుకునే నా తమ్ముడు భాజీవి అడుపు పది రోజులు కూడా కాలేదు మరింత అర్ధరాత్రి నీ బిడ్డని అంట పెట్టుకుని వచ్చి నాకు మాట ఇవ్వాలి అని అడిగితే ఇవ్వకుండా ఉంటానమ్మా నా ప్రాణం పోయినా పర్లేదు ఇస్తాను అడుగు మా ఆయన ఆఖరి కోరిక నా కొడుకు అర్జున్ సీఎం కావాలి నువ్వు సహాయం చేయాలి పాటించావు అయినా నువ్వేంట్రా అమెరికా వెళ్ళిపోయి బిజినెస్ సెటిల్ అయిపోతున్నాను అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నావు సడన్గా అయితే రే కొర్రదవా అసలు పాలిటిక్స్ అంటే నీకు ఏం తెలుసురా ఆ ధనుగడ అసలే తిక్కసనాశి నేను చంపేస్తాను రా ఇప్పుడు అడికి ఏం సంబంధం చెప్తావు చెప్పరా చెప్పు ఎవరికి వారు ఇంటి చుట్టూ చుట్టూ తీసేసుకోవడమే రాజమ్మ తెల్లారితే పార్టీ మీటింగు ఆ ధనుగాన్ని ఇన్యాన్ చీఫ్ మినిస్టర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి అండ్ నా సీట్లో కూర్చోబెట్టి మన ఊరు వెళ్ళిపోదామని నేను డిసైడ్ అయిపోయాను ఇదిగో ఈ పరిస్థితుల్లో చాలా కష్టం అమ్మా నా వదిలే మీ చేతుల్లో పని అయితే చేసేవాళ్ళ చేయగలిగే పని అయితే ఎందుకు చేయమ్మా పైగా మాటిస్తున్నాయి చెప్పాను కదా కష్టం అమ్మా నా చేతుల్లో ఏం లేదు మీ గ్రూప్ ఎమ్మెల్యేస్ని ఓట్ చేయొద్దని చెప్పండి మీరు మాత్రం న్యూట్రల్గా పెద్దనాన్న అవతల యునానమస్ కే ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటే అసలు ఓటింగ్ సమస్య ఎక్కడి నుంచి వస్తారా ఒకవేళ వస్తే వస్తే అర్థమైంది ఎందుకు చేశావు ఈ రాష్ట్ర ప్రజలకు ధనుగడిని సేమ్గా చూసే దౌర్భాగ్యం పట్టకూడదు అందుకని ఎలా ఎందుకు చేయాలి

అది ఏకగ్రీవంగా మన పార్టీ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం సార్ తాగొచ్చారు మీటింగ్కి తాగి మీటింగ్లు పెట్టే సంస్కృతి మాకు లేదు ధనంజయ్ గారు కొంచెం మర్యాదగా మాట్లాడి ధనుంజయ్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు ఇంకోడేట్ ఎవరున్నారు మనం అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా మన నాయకుడికి మనం ఇచ్చే గౌరవం ఇదా వీళ్ళే సార్ ఇప్పటి వరకు సంజయ్ గారే మా సీఎం ఆయన తర్వాత ఆయన కొడుకు అర్జున్ ప్రసాదే మా సీఎం ప్రసాద్ కూర్చోం రా కూర్చోండి కూర్చోండి ఆపండి కూర్చోండి ఇది ఏమన్నా మీటింగ్ అనుకుంటున్నారా చేపల మార్కెట్ అనుకుంటున్నారా గొడవ కాదండి మాకు ఎలక్షన్ కావాలి అర్జున్ ప్రసాద్ సీఎం కావాలి సీఎం అర్జున్ ప్రసాద్ అవునండి మాకు ఎలక్షన్స్ కావాలి అర్జున్ గారి పోటీ చేయాలి సంజయ్ గారు దేవుడు సార్ ఆయన మీకు తమ్ముడు ఈ తనింజకి చిన్నాన్న ఈయన గారు బద్దెనిళ్ళకి మట్టం చేసి జైల్లో కూర్చుంటే బయటకి తీసుకొచ్చి పదవి ఇచ్చారు మర్చిపోయారా మా గారి దేవుడు సార్ మేము మర్చిపోకుండా ఎన్యాయాన్ని మేము సహించలేం ఎలక్షన్స్ జరగకపోతే మేమందరం రాజీనామా చేస్తాం అప్పుడు ఆ వాళ్ళే సీఎం అయి కూర్చుంటాడు హోయ్ మీతో పాటకాడతాం మీకు ఎందుకవునో వచ్చి పట్టుకెళ్ళు డబ్బులు వేయించి మాట్లాడికి సార్ మాకందరికీ నమ్మొస్తుంది ఏం మాట్లాడుతున్నారు

మృతిపోయే వీళ్ళందరికీ వారే సమాధానం చెప్తాడు రేపు ఈ స్టేట్కి నేనే కాబోయే సీఎం అని వాడు ఉండేటని చెప్పిస్తాను త్రీ థౌజండ్ ఉన్నాయి ఇదిగో ఏంటి లోపల ఏం జరుగుతుందో చెప్పు నేను చెప్పినట్టు ఎవరికి చెప్పొద్దండి పర్వాలేదు చెప్పు లోపల గలాట జరుగుతుంది ఫ్లాషింగ్ న్యూస్ అర్జున్ ప్రసాద్ సంజీవయ్య గారి రాజకీయ వారసుడు కాబోయే ముఖ్యమంత్రి ధనుంజయ అవుతాడని అటు రాజకీయ వర్గాలు ప్రజలు ఇటు మీడియా కూడా ముందు నుంచి అనుకుంటూ వస్తోంది కానీ అనుకోని సంఘటనల నేపథ్యంలో అనూహ్యంగా ఒక కొత్త వ్యక్తి పేరు తెరపైకి వచ్చింది ఆ కొత్త వ్యక్తి కూడా ఏ డిప్యూటీ సీఎం హోమ్ మినిస్టర్ అయితే ఏమో అనుకోవచ్చు కానీ ఆ కొత్త వ్యక్తి సంజీవయ్య గారి కుమారుడు ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి అర్జున్ ప్రసాద్